తూర్పుగోదావరి జిల్లా Nidadavolu నియోజకవర్గంలో ఎన్నిక ప్రచారంలో పాల్గొన్న వాలంటీర్పై కేసు నమోదు. వాలంటీర్ను విధుల నుండి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ. పోలీస్ స్టేషన్లో కేసు నమోదు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వాలంటీర్పై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన Nidadavolu commissioner Rambhupal Reddy. Nidadavolu Rayipeta C19 సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తున్న బంగారు సురేష్ అనే వ్యక్తిపై కేసు నమోదు చేసిన Nidadavolu పోలీసులు. ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లు పాల్గొంటే కఠిన చర్యలు తప్పవన్న ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకటరమణ నాయక్. రాయిపేట వాలంటీర్పై 188 IPC, 129 RP act case నమోదు. 6 నెలల జైలు శిక్ష లేదా జరిమానా, ఒక్కోసారి రెండు విధించవచ్చు.